నమస్కారము భక్తులారా, మీ అందరికీ Sigma Spiritual Seva channel తరపున హృదయపూర్వక స్వాగతము. ఈరోజు మనం ఈ వీడియోలో కరుంగలి మాల మహిమల గురించి తెలుసుకుందాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ కలియుగంలో మనసుకు శాంతి కావాలంటే, జీవితానికి రక్షణ కావాలంటే, భక్తికి బలం కావాలంటే ప్రకృతి మనకిచ్చిన ఒకే ఒక అద్భుతమైన వరం ఉంది. అదే మన ఈ కరుంగలి మాల. ప్రకృతి మనకిచ్చిన భక్తులారా, ముందుగా ఒక ప్రశ్న, కరుంగలి మాల అంటే కేవలం ఒక మాల మాత్రమేనా? మాల మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక కవచము, ఇది ఒక శక్తి సాధనము, ఇది ఒక దివ్య రక్షణ. కరుంగలి అనేది ఒక పవిత్రమైన వృక్షము. దాని చెక్కలో భూమి శక్తి, ప్రకృతి శక్తి అపారంగా నిల్వ ఉంటుంది. అందుకే ఈ చెక్కతో చేసిన మాల సాధారణంగా ఉండదు, అది చాలా శక్తివంతంగా ఉంటుంది. భక్తులారా, మనము నిత్యము పూజించే శివుడు ఎవరు? శివుడు వైరాగ్యానికి ప్రతీక, రక్షణకు ప్రతీక, శక్తికి మూలము. శివునికి ఎందుకు కరుంగలి మాల ప్రియమైనదంటే, ఈ కరుంగలి చెక్కలో భూమి తత్వం ఉంది, శివతత్వంతో ఇది పూర్తిగా కలిసిపోతుంది. అందుకే శివ సాధకులు, సన్యాసులు, ధ్యానులు కరుంగలి మాలను ధరిస్తారు. శివనామము జపిస్తూ కరుంగలి మాల ధరించినట్లయితే ఒక అద్భుతమైన దివ్య శక్తిని పొందవచ్చు. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం వినండి భక్తులారా. కరుంగలి మాల కేవలం భక్తికే కాదు, శాస్త్రీయంగా కూడా చాలా శక్తివంతమైనది. ఈ చెక్క నెగిటివ్ ఎనర్జీని గ్రహిస్తుంది, మానవ శరీరంలో ఉన్న ఒత్తిడిని తగ్గిస్తుంది, మనసుకు ప్రశాంతతనిస్తుంది. అందుకే ఈ మాలను ధరించడం వలన కోపం తగ్గుతుంది, భయం తగ్గుతుంది, నిద్ర మెరుగవుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. భక్తులారా, మన చుట్టూ ఎన్నో రకాల మనకు తెలియకుండా నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయి. చెడు దృష్టి, అనవసర భయాలు, దుష్ట ఆలోచనలు, ఇవన్నిటి నుంచి మనల్ని కాపాడే ఒకే ఒకే కవచము అది మన ఈ కరుంగలి మాల. దీనిని భక్తితో ధరించిన ప్రతి మాల మన జీవితాన్ని కాపాడుతుంది. ఇప్పుడు చాలామంది అడుగుతారు, అసలు ఈ మాలని ఎవరు ధరించవచ్చు? భక్తులారా, ఇది చాలా స్పష్టంగా వినండి. ఈ మాలని పురుషులు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, గృహిణులు ఎవరైనా సరే భక్తి నియమాలతో అందరూ ధరించవచ్చు. దీనికి కేవలం భక్తి ఉంటే చాలు. అసలు ఈ మాలను ఎప్పుడు ధరించాలి? సోమవారం కానీ, శివరాత్రి రోజు కానీ, శ్రావణ సోమవారం కానీ ధరించవచ్చు. అసలు ఈ మాలను ఎలా ధరించాలి?
శుద్ధమైన నీటితో స్నానం చేసి శుభ్రమైన మనసుతో దీపం వెలిగించి ఈ మంత్రము 11 సార్లు జపం చేయాలి. భక్తులారా, కొన్ని జాగ్రత్తలు కూడా అవసరము. ఈ మాలను ధరించే ముందు 11 సార్లు జపం చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించిన తర్వాత మాలని ధరించండి. ఆ తర్వాత మాలని ధరించిన తర్వాత కూడా కొన్ని జాగ్రత్తలు పాటించడం చాలా అవసరము. ఈ మాలని బాత్రూంలోకి తీసుకెళ్ళవద్దు. అలాగే ఈ మాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులకు ఇవ్వవద్దు. నెగిటివ్ ఆలోచనలతో ఈ మాలని ధరించవద్దు. భక్తితో ధరించండి, శ్రద్ధతో ఉంచండి. భక్తులారా గమనించండి, మాలలో ఎంతో శక్తి ఉంది, కానీ అసలైన శక్తి మన భక్తిలో ఉంది. శివుని నామస్మరణ మరియు కరుంగలి మాల ధరించినట్లయితే మన జీవితానికి ఎంతో రక్షణ ఉంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ వీడియో మీ మనసుకు తాకినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Sigma Spiritual Seva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంకొక ఆధ్యాత్మిక వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.